విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నాలుగు గంజాయి కేసులలో 17 మంది నిందితులను అరెస్టు చేశామని పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. ఈ 17 మంది నేర చరిత్ర కలిగిన వ్యక్తులే అని చెప్పారు. నిందితుల వద్ద నుంచి 46 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ని మారకద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు 100 రోజుల యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినట్లు చెప్పారు. అక్రమ మారక ద్రవ్యాల కేసులలో అరెస్టైన వారిని జియో ట్యాగ్ ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. గంజాయి విక్రయంతో సంబంధం ఉన్న ప్రతి వ్యక్తిని అరెస్టు చేసి శిక్ష పడేలా చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
గంజా పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద వారి స్థావరాల్ని, అదేవిధంగా వారు ఏరియా ఆఫ్ ఆపరేషన్ కూడా జియో ట్యాగ్ చేసుకుంటూ సర్వేలెన్స్ పెంచడం అనేది ఒక స్ట్రాటజీ అయితే, కేసెస్ ఏదైతే ఉన్నాయో ఈ కేసెస్ని పర్యవేక్షించి వీటిలో ముద్దాయిలకి శిక్ష పడేలాగా చేయడం మరొక స్ట్రాటజీలో భాగం. ముఖ్యంగా మనకు లాస్ట్ 5 ఇయర్స్లో చూస్తే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో 719 కేసెస్ రిజిస్టర్ అయినాయి లాస్ట్ 5 ఇయర్స్లో. సో 719 కేసెస్లో బ్యాక్వర్డ్ లింకేజెస్ అంటే సోర్స్ దగ్గరికి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేశారా అంటే అన్నింటిలో చేసినట్టు అనిపించట్లేదు. దాని గురించే టాస్క్ ఫోర్స్కి ఆ బాధ్యతను అప్పగించి ఈ 719 కేసెస్లో లాస్ట్ 5 ఇయర్స్లో జరిగిన 719 కేసెస్లో అసలు ఈ బ్యాక్వర్డ్ లింకేజెస్ వెళ్ళి ఎక్కడి నుంచి వస్తూ ఉంది, మేము ఈ మధ్యన కొన్ని కేసెస్ చూస్తే మాకు వీటి యొక్క రూట్స్ కోరాపూట్ జిల్లా నుంచి, అదేవిధంగా మల్కాన్గిరి జిల్లా నుంచి ఎక్కువ రూట్స్ కనిపిస్తున్నాయి. అంటే సీలేరు అటవీ ప్రాంతం, అంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ అటవీ ప్రాంతానికి బార్డర్గా ఉన్న ప్రదేశాల నుంచి ఈ గంజాయి తెస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. అయినా కూడా ఈ టోటల్ ఈ రూట్స్ అనేది మనము పసిగట్టి ఎవరైతే సోర్సెస్ ఎవరైతే ఉన్నారో సోర్స్ దగ్గరికి వెళ్ళి ఐడెంటిఫై చేసి ఆ బ్యాక్వర్డ్ లింకేజెస్లో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా మనము శిక్షించాల్సిన అవసరం ఉంది. సో దాని గురించే 719 కేసెస్లో మొత్తం టోటల్ అన్ని కేసెస్లో అసలు ఇది ఎక్కడి నుంచి వస్తూ ఉంది, గంజాయి ఎక్కడి నుంచి వస్తూ ఉంది అనేది తెలుసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. అది ఈ మధ్యన జరిగిన కేసెస్ కాకపోయినా అంతకుముందు జరిగిన కేసెస్ అయినా కూడా వాటిలో మొత్తం తీసి ఇన్వెస్టిగేషన్ మరొకసారి చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ కొద్ది రోజుల్లోనే మనము దాదాపు 77 మెంబర్స్ని ఆల్రెడీ అదుపులోకి తీసుకొని 185 కేజెస్ గంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈరోజు కూడా 17 మందిని అదుపులో తీసుకొని 46 కేజీల గంజాని ఈరోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది.